Hello everyone, welcome to my channel Bhavani teacher. First ముందు మనం బక్రీద్ పండగ శుభాకాంక్షలు చెప్తున్నానండి అందరికీ, మన ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. ఓకేనా? అయితే ఈరోజు నేను దోశ, రవ్వ దోశ, పెసరట్టు ఇవన్నీ కూడా వేసేటప్పుడు పాన్కు అంటుకోకుండా వేసే విధం చూపిస్తాను. ఓకేనా? దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఏం కాదు, ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. నేను ఈరోజు పెసరట్లు వేస్తున్నాను, పెసరట్లు బ్యాటర్ తీసుకున్నాను. ఓకేనా? తర్వాత మనం పాను స్టవ్ మీద పెట్టి ఉంచాను. ఇది మనం ఆన్ చేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఆన్ చేసుకుని ఈ ఆనియన్ పీల్ ఆఫ్ చేసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి తీసుకొస్తాను. ఓకేనా? ఈలోపు పాన్ వేడవుతూ ఉంటుంది. మనం దోశలు, పెసరట్లు, లేకపోతే రవ్వ దోశ ఇలాంటివి పాన్కి అంటుకోకుండా మనం ఎంత ఈజీగా వేసుకోవచ్చో నేను చూపిస్తాను ఈరోజు. ఓకే, పెసరట్టు ఈజీగా వేసే విధానం చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు ఎలా వేసేసుకున్నాం కదా మనం, దీనిపైన మనం పిండి వేద్దాం. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను పెసరట్టు పాన్కి అంటుకోకుండా వేసుకునే విధానం చెప్తాను. ఓకేనా? నాకు తెలిసిన పద్ధతి చెప్తాను. ఓకే, కొంచెం దళసరిగా వస్తుంది కానీ చాలా, అంటే ఉల్లిపాయలు ఎలా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. పైన చల్లుకోవడం కంటే కూడా ఇలా వేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ పైన ఉన్నది పిండి అంతా కూడా ఇలాగా చక్కగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, ఒక టూ మినిట్స్ కాలిన తర్వాత రివర్స్ చేసుకుందాం. ఈ టైంలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం పైన.
ఫ్లేమ్ చూడండి, మీడియంలో పెట్టాను. పెసరట్టు ఎప్పుడు కూడా మీడియంలో పెట్టి వేయించుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత ఈజీగా మూవ్ అవుతుందో. మనం అట్లకాడతో కదుపుతుంటే ఈజీగా మూవ్ అవుతుంది కదా. ఉప్మా వేసుకుని పక్కన చట్నీ వేసాను. చూడండి, ఇలా మొత్తం కాలింది కదా. ఒక్కసారి జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకుని చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇలాగా చక్కగా ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు ఉప్మా. తర్వాత దీనిలోకి టమోటా ఉల్లి చట్నీ, చాలా మంచి కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అల్లపు చట్నీ కంటే కూడా టేస్టీగా ఉంటుంది టమోటా ఉల్లి చట్నీ. పెసరట్టులోకి సూపర్గా ఉంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో, మనకి ఎక్కడా కూడా అంటుకోకుండా చక్కగా వచ్చింది. ఉల్లిపాయలు ఇలా ముందు చల్లుకోవడం వల్ల దోశలు కానీ పెసరట్టు కానీ లేకపోతే రవ్వ దోశ కానీ ఏదైనా సరే చాలా నీట్గా వస్తుంది అన్నమాట. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. చూడండి, ఇలాగా రోజెస్ పూస్తాయి కదా మనకి పూసిన తర్వాత దీనికి మనకు వీలైనంత వరకు ఒక జానడు కానీ రెండు జానల పొడవు కానీ ఈ ఫ్లవర్తో పాటు కట్ చేసేసి ఈ ఫ్లవర్స్ మనం పెట్టుకోవచ్చు. ఈ కింద చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, రెండు జానల కొమ్మలు ఉన్నాయి కదా, ఇవి ఎక్కడైనా నాటి పెడితే ఒక ట్వంటీ డేస్ కదపకుండా అలాగే ఉంచితే వేర్లు వచ్చేస్తే కొత్త మొక్కలు తయారవుతాయి. ఓకేనా? ఇందండి ఇవాళ రేపు, ఇవాళ కాదు కానీ రేపు కోస్తాను. రేపు కోసి చక్కగా కర్రీ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇలాగ ప్రతి పాదుకి కూడా ఏదో ఒక కాయ వస్తూనే ఉంటుంది. దోసకాయలు, కూర దోసకాయ అన్నమాట.
ఇది కాస్త బాగాలేదు. ఇది చక్కగా కొంచెం పండిన తర్వాత కట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తెలుసు కదా, నేను రుచిగా ఉన్న ఏ విత్తనమైనా వేసేస్తాను టెర్రస్ మీద. కూరకు తెచ్చుకున్న దోసకాయలు కొంచెం బాగుంటే అవి కూడా విత్తనాలు వేసేస్తాను. తర్వాత ఇలా కాయలు తీసుకుంటాను. దొండకాయలు కూడా చాలా ఉన్నాయి, కానీ ప్రతిరోజు కోస్తున్నాను కదా, నిన్నే వండాను, ఇంకా అందుకని ఈవేళ ఇంకేం కొయ్యట్లేదు.